హాయ్ అందరికీ నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల. ప్రతిరోజు కూడా మీకు నచ్చిన మీకు ఉపయోగపడే వీడియోలు అయితే నేను రోజు చేస్తున్నా. కానీ చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు, సరే నన్ను తిడుతున్నారు, పొగుడుతున్నారు, ఏదో మీ ఇష్టం వచ్చింది మీరు చేస్తున్నారు. మొత్తానికి నేను కూడా అవన్నీ కూడా స్వీకరించి ప్రశాంతమైన వాతావరణంలో ఒక మంచి వీడియోని అయితే మీకు అందిస్తున్నాను. మరి మీరు లైక్, కామెంట్, సరే తిట్టినా సరే ఒక కామెంట్ అయినా కింద చేయండి, నన్ను తిడతా అన్నా సరే. సరే నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేయండి, మర్చిపోవద్దు ఖచ్చితంగా అయితే. సరే ఈరోజు అయితే ఒక మంచి ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకైతే ఒక మంచి శుభవార్త మేము ముందుకు వచ్చాను. ఇప్పటివరకు ఏంటంటే పల్లెటూరులో ఉంచి కానీ పట్టణంలో ఉంచి కానీ ఎవరైనా సరే చాలామంది విద్యార్థులు అయితే తమ ఇంటి దగ్గర నుంచి పాఠశాలకు వెళ్ళే, ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళే విద్యార్థులకు సంబంధించి అయితే ఆటోల్లో వెళ్ళే వాళ్ళకి, బస్సుల్లో వెళ్ళే వాళ్ళకి ప్రతి విషయంలో భాగంగా ఏంటంటే వాళ్ళకి ఈ రవాణా ఖర్చు అయితే చాలా ఎక్కువ అవుతుంది. ఈ విషయంలోనే పిల్లల్ని బళ్ళు కూడా మానిపిస్తున్నారు తల్లిదండ్రులు. ఏంది బడికి సంబంధించి పంపించడానికి నెలకు 500 600 అవుతుంది, వద్దురా బాబు నువ్వు ఇంటి దగ్గర ఉండని చెప్పేసి నీ రవాణా ఖర్చు ఎక్కువ అవుతుందని చెప్పేసి కూడా చాలామంది పిల్లల్ని ఆపేస్తున్నారు. ప్రభుత్వం ఏం చేసిందంటే అలాంటి పిల్లల్ని స్కూల్ మానేపియకుండా ఖచ్చితంగా వాళ్ళు చదివే విధంగా వాళ్ళు ఖచ్చితంగా మనం ఎందుకు ఈ ట్రావెల్ ఖర్చులు ఎందుకు ఇవ్వకూడదు ఎందుకు అనేది ఒక అంశంలో భాగంగా కొంతమంది అంటే అధికారులు ప్రభుత్వాన్ని తెలియజేసిన క్రమంలో ప్రభుత్వం అయితే ఒక మంచి నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ పాఠశాల చదివే విద్యార్థులకు సంబంధించి నెలకి 600 అంటే సుమారుగా 10 నెలలు ఇస్తారు. 6000 ఒకేసారి అమౌంట్ అయితే ఆ అమౌంట్ మొత్తం కూడా ఒకేసారి ఆ విద్యార్థి యొక్క తల్లిదండ్రుల ఖాతాలో అయితే వేయడం జరుగుతుంది. ఎవరికి? ఆ విద్యార్థి యొక్క తల్లిదండ్రుల ఖాతాలో అయితే వేయడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా చూసుకుంటే సుమారుగా 79,860 మంది విద్యార్థులకైతే సుమారు 47.91 కోట్ల రూపాయలు అయితే ఈ అంటే ఇదే ఈ నెలవారీ ఇచ్చే 600 రూపాయలకు సంబంధించి విద్యార్థులకు సంబంధించి ఎంత 79.860 మంది విద్యార్థులకైతే ఈ అమౌంట్ మొత్తం కూడా తమ తల్లిదండ్రుల యొక్క ఖాతాలు అయితే ఇవ్వబోతుంది. 10 నెలలకు సంబంధించి ఒక్కొక్క విద్యార్థికి 6,000 రూపాయల చొప్పున అయితే ఇవ్వబోతుంది. ఏ ఏ స్కూళ్ళల్లో మీకు సంబంధించి ఎంత దూరం ఉంటే మీకు అంటే ఈ 600 ఎలా వస్తాయని కూడా మీకు తెలియజేస్తాను. ఇక మీకు సుమారుగా చూసుకుంటే ఎక్కువగా ప్రాథమిక ఉన్నత పాఠశాలకు సంబంధించి అయితే 3 కిలోమీటర్ల కంటే దూరం ఎక్కువగా ఉంటే ఈ రవాణా భత్యం ఇస్తారు. అలానే ఇంకొకటి ఏంటంటే ప్రాథమిక పాఠశాలకు అయితే 1 కిలోమీటర్ దూరంగా ఉంటే మాత్రం ఈ ఖచ్చితంగా ఇది కూడా ఇస్తారు. ఇంకోటి ఏంటంటే సెకండరీ పాఠశాలకు సంబంధించి అయితే 5 కిలోమీటర్ల దూరం ఉన్నా కూడా ఖచ్చితంగా మీరు ఏ వెహికల్ పెట్టుకున్నా సరే, బస్సు పెట్టుకున్నా, ఆటో పెట్టుకున్నా, ఏది పెట్టుకున్నా ఖచ్చితంగా మీకు మాత్రం 600 రూపాయలు 10 నెలలకు కలిపి 6,000 ఇస్తారు. మీరు ప్రభుత్వం అయితే 6,000 ఖచ్చితంగా ఇచ్చింది ఈ అంశంలో భాగంగా అయితే. ఎక్కడా కూడా ఈ విషయంలో అయితే అనుమానం అయితే లేదు. ఈ 3 స్కూళ్ళకి సంబంధించి ఖచ్చితంగా 10 నెలలకు సంబంధించి సుమారుగా 6,000 రూపాయలు ఇస్తారు. ఇక దీనికి సంబంధించి అయితే మొత్తం ఓవరాల్గా రాష్ట్రం మొత్తం కూడా విద్యాశాఖ అయితే ఎవరైతే ఈ విద్యార్థులు ఉన్నారో వాళ్ళ మొత్తాన్ని ఒక లిస్టు తయారు చేసింది. ఏది ఆ రాష్ట్రంలో ఉన్న ఎవరైతే ఈ స్కూల్ నుంచి తమ ఇంటి నుంచి స్కూల్ దూరంగా ఉండి వెహికల్స్ పెట్టుకొని పోతున్నారో వాళ్ళకి సంబంధించిన ప్రతి అంశాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఒక లిస్ట్ తయారు చేసింది. ఆ లిస్ట్ మొత్తాన్ని కూడా లీప్ యాప్ అనేది వాళ్ళకి ఒకటి ఉంటుంది. దాంట్లో అయితే మొత్తం కూడా పూర్తిగా నమోదు చేశారు. ఈ దీనికి సంబంధించి అనంతరంగా వీళ్ళకి సంబంధించిన విషయంలో ఎంఈఓలు పరిశీలించిన తర్వాత సమగ్ర శిక్షణ అదనపు ప్రాజెక్టు కోఆర్డినేటర్ సంబంధించి ధృవీకరిస్తారు. ఇది మొత్తం కూడా ఏది లీప్ యాప్లో పొందుపరిచిన తర్వాత ఎంఈఓల దగ్గర నుంచి ప్రాజెక్ట్ కోఆర్డినేటర్లకి వీళ్ళ దగ్గరకు వస్తుంది మొత్తం అంశం, ప్రతి అంశం కూడా. ఇక చివరికి త్వరలోనే అంటే ఇది మొత్తం అయిన తర్వాత ఇక చిట్ట చివరగా అంటే మొత్తానికైతే లిస్ట్ అయితే రెడీ అయిపోద్ది. లిస్ట్ రెడీ అయిన తర్వాత సుమారుగా ఈ ఆగస్టు కానీ నెక్స్ట్ మంత్ కానీ ఏదో త్వరలోనే ఈ విద్యార్థులకు సంబంధించిన అయితే ఈ నగదైతే వాళ్ళకి నేరుగా ఒక తల్లుల యొక్క అకౌంట్లో అయితే జమ కాబోతున్నాయి. ఇది ఒక గొప్ప విషయం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎంతోమంది తల్లిదండ్రులు పాఠశాలకు పంపించే విషయంలో భాగంగా చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఆడపిల్లల్ని పంపించని, చిన్నపిల్లల్ని పంపించిన, ఎవరిని పంపించినా సరే మరి స్కూల్లో చదివించేది కాకుండా మనం మన స్తోమతకు మించి పిల్లల్ని ఈ పంపిస్తున్నాం కదా, దేనికి పంపించినా సరే ప్రభుత్వ పాఠశాల పంపిస్తున్నాం కదా, మరి ఎంత అమౌంట్ అవుతుంది అని వాళ్ళు బాగా బాధపడుతున్న క్రమంలో ఈ విషయాన్ని సంబంధించి ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని వాళ్ళకు నగదు ఇవ్వడం అనేది ఇది ఒక గొప్ప పరిణామం అని చెప్పుకోవచ్చు. ఏదైనా సరే ఇది గొప్ప అవకాశం తల్లిదండ్రులకు సంబంధించి కూడా. ఏది ఏమైనా సరే త్వరలోనే వాళ్ళకి సంబంధించి ఈ నగదు అయితే జమ కాబోతున్నాయి. 10 నెలలకు సంబంధించి సుమారుగా 6,000 రూపాయలు వాళ్ళకి మొత్తం కూడా అమౌంట్ అయితే జమ కాబోతున్నాయి. మీ కార్తీక్ ఉంగరాల.